GV Tv Telugu news. BC కులగణన సీఎం రేవంత్ రెడ్డి సాహసోపేతమైన నిర్ణయానికి అందరూ కృషి చేయాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేను పూర్తిస్థాయి నిర్వహించి క్షేత్రస్థాయిలో వివరాలను పొందుపరచాలని మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ తన కార్యాలయంలో కులగణనపై నిర్వహించిన మీడియా సమావేశంలో మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్యూమరేటర్లు, వార్డు అధికారులకు సర్వేకు సంబంధించిన దిశానిర్దేశం చేయాలని సూచించారు. బీసీ కులగణన అందరూ తప్పనిసరిగా చేయించుకోవాలని, అవసరమైతే టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేసి మీ కుటుంబ వివరాలు తెలియపరచాలని ఈ సందర్భంగా అన్నారు. ఎస్సీల వర్గీకరణ ఏబీసీడీలపై అసెంబ్లీలో తీర్మానించినందుకు దళితులందరూ సీఎంకు రుణపడి ఉండాలని, ఎవరి కులాల దామాషా ప్రకారంగా వారికి రిజర్వేషన్ల ఫలాలు పొందుకోవచ్చు అని అన్నారు.
జరిగింది. అందులో భాగంగా మరి ABCD అనే దాన్ని ఏబిసిగా చేసి 59 కులాలని మూడు వర్గాలుగా చేసి ఏబిసి అనే దాంట్లో మరి ఏదైతే ఈ మూడు గ్రూపులలో ఎక్కువ అంచబడ్డ వారిని ఏలో, మరి మధ్యంతరంగా ఉన్న వారిని బిలో, మరి అత్యధికంగా జర బలంగా ఉన్న వారిని సి గ్రూపులుగా విభజించి ఏదైతే చేస్తున్నారో దాన్ని మేము ఒక ఎంఆర్పిఎస్గా మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు తీసుకున్న దాన్ని మేము ఆహ్వానిస్తున్నాము. అది ఇప్పటి వరకు భారతదేశంలో ఎవరూ చేయని గొప్ప కార్యక్రమము రేవంత్ రెడ్డి గారు చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని కొన్ని వర్గాల వారు మాకు ఇంకా పెంచాలి, దీన్ని ఏదో తప్పుగా ఉంది అనేది చిత్రీకరిస్తున్నారు. అది చాలా తప్పు. దీన్ని ఏదైతే మూడు వర్గాలు ఉన్నాయో అందులో ఉన్న కులాలను మీరు గ్రహించండి. ఏవైతే అంచబడి ఉన్నాయో, ఎవరైతే అప్పర్ క్లాస్ ఉన్నారో ఈ మూడు గ్రూపులలో ఉన్నారో దాన్ని గ్రహించి ఏదైతే షమీం అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్ట్ను బట్టి వర్గీకరణ చేయడం.
మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు, ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టి బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులు రెండూ తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అతని క్యాబినెట్కి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మా పార్టీ తరఫున, ప్రజల తరఫున వాళ్లకు నా బ్లాక్ కాంగ్రెస్ ఏరియాలో అందరి తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి బీసీ కులగణన చేస్తాం చేస్తామని చెప్పడమే కానీ ఎక్కడ కూడా బీసీలు, ఎందుకంటే ఒక బీసీ కులంలో కూడా 114 కులాలు ఉన్నాయి. ఆ బీసీ కులాలలో కూడా ఏ కులం ఎంత శాతం ఉన్నదని తెలియకుండా ఇన్ని రోజులు మభ్య పెట్టుకుంటా వచ్చి బీసీలకు వచ్చే రిజర్వేషన్ 56% బీసీలకు కులగణనలో బీసీలు ఉంటారు. ఆ బీసీలని ఎన్నో విధాలుగా అవమానాలకు గురి చేసుకుంటా, ఎక్కడ కూడా రిజర్వేషన్లు కరెక్ట్ చేయకుండా, అప్పుడు 39 ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలుగుదేశం ప్రభుత్వంలో 39 ఉన్న పర్సంటేజ్ని నాడు 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం 27%కు రిజర్వేషన్లు పడగొట్టి చాలా అన్యాయం గురి చేసింది. అలాంటి నాయకులు కూడా ఈరోజు బీసీ కులగణన మీద మాట్లాడడం సిగ్గుచేటుగా ఉండి వాళ్ళు ఒకసారి అర్థం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళ నాయన చేసింది, వాళ్ళ మామ చేసింది వాళ్ళు గుర్తుంచుకొని మాట్లాడాలని నేను ఈ సభాముఖంగా దీన్ని పత్రికా హెచ్చరిస్తున్నా. బీసీలకు ఈనాడు మా ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ అందరూ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా 42% ఇస్తామని అంటుంటే మీ ప్రభుత్వం మేము ఇస్తున్నాం, మీరు కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు ఇస్తున్నాం అంటే దానికి ఆన్సర్ చెప్పరు. కానీ రేవంత్ రెడ్డి చేయడు, రేవంత్ రెడ్డి దాన్ని ఇది చేసిన ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఆయన పట్టుకొని ఆయనతో రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా చేసుకుంటా ఇబ్బందికరంగా మాటలు, ఆ మాటలు చూస్తుంటే మా రేవంత్ రెడ్డి గారిని అంత మంచి పని చేస్తుంటే మాట్లాడుతుంటే మాకే రక్తం మసిలి ఏదో ఒక విధంగా అతన్ని ఏమైనా చేయాలనుకుంటున్నాం. కానీ ప్రజాస్వామ్యంలో అలా అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంగా మేము రేవంత్ రెడ్డి సైనికులమై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము ఇప్పటికీ సహనం ఉంటున్నాం. సహనం కోల్పోకుండా మాట్లాడాలని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చిన మాట్లాడొద్దని తెలియజేసుకుంటూ, బీసీలకు ఇప్పుడు మళ్ళా కూడా బీసీ కులగణన మళ్ళా డేట్ ఇచ్చి మళ్ళీ మొన్న 16 తారీఖు నుంచి ఇప్పుడు 26 తారీఖు వరకు, 28 తారీఖు వరకు ఉన్నది. ప్రతి ఒక్కరు ప్రజలకు మెయిన్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు బీసీ కులగణన, బీసీలే కాదు, ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, ఓసీలు కాదు కూడా అందరూ కూడా కులగణన పాల్గొని సరిగ్గా కులగణన మొత్తం అన్ని కుటుంబాలు జరిగితే ఇంకా ఎస్సీ వర్గీకరణ ఎస్సీలో పెరగవచ్చు, ఎస్టీలో పెరగవచ్చు, ఓసీలో పెరగవచ్చు, బీసీలో పెరగవచ్చు. అందరు పాల్గొనండి. ఇది ప్రభుత్వం చేసే పని, కాంగ్రెస్ పార్టీ అనే కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటాం. మేము గతంలో కేసీఆర్ చేసినప్పుడు అందరం పాల్గొనలేదా? మేము కూడా అప్పుడు పాల్గొనంటే నడవదు కదా. అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కులగణన సర్వేలో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క ప్రభుత్వానికి, మన తెలంగాణ ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుంటూ, మరియు బీసీ కులగణన తీసుకొచ్చిన మా అధినాయకుడు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ అందరికీ కూడా కూర్చొని ఈ బీసీ కులగణన తీసుకొస్తున్నారు. ఇదే విధంగా ఇంకా బీజేపీ నాయకులు, మీరు దేశంలో అధికారంలో ఉన్నారు, మీ యొక్క రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఉన్నారు, అక్కడ కూడా బీసీ కులగణన పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేసే చూపించే దమ్ము ధైర్యం బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఉందా? ఈనాడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు లక్ష్మణ్ గారు కూడా. కాబట్టి మీకు బీసీల మీద ఎప్పుడైతే ప్రేమ ఉందో మిగతా రాష్ట్రాలలో కూడా మీరు కులగణన అసెంబ్లీలో తీర్మానాలు చేసి కేంద్ర